రాజకీయాల్లో సమయం, ఆ సమయానికి తగ్గట్టుగా అడుగులు అన్నవి చాలా ముఖ్యమైన విషయం. ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఏర్పడ్డ chandrababu పార్టీ టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలకు ఒక దమ్మున్న అపోజిషన్గా నిలబడే ఏకైక సామర్థ్యం ఉన్న వ్యక్తి వైఎస్ jagan. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు సిసలైన పద్మవ్యూహం రచిస్తున్నారా? మళ్ళీ ప్రజల్లోకి తన అడుగులు వేసే కార్యక్రమంలో భాగంగానే ఇక పక్కా ప్లాన్తోనే తన వ్యూహం ఉంటుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది. ఓడిపోయిన జగన్కు ప్రజాక్షేత్రంలో మాత్రం ఎక్కడా కూడా మాస్ ఇమేజ్ డ్యామేజ్ కాలేదు. తాను అడుగు బయట పెడితే చాలు లక్షల మంది మళ్ళీ తన కాన్వే వెంట చుట్టుముట్టి అభివాదం చేస్తూ పరిగెత్తే సమయమే కనబడుతుంది తప్ప ఎక్కడ కూడా తన మాస్ ఇమేజ్కు తగ్గినట్టు కానీ డ్యామేజ్ అయినట్టు కానీ కనబడడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తాను ఓడిపోయినప్పటికీ, ఎమ్మెల్యేల సీట్లు భారీగా పడిపోయినప్పటికీ నలభై శాతం ఓటు బ్యాంకును సంపాదించుకున్న ఏకైక అతిపెద్ద లార్జెస్ట్ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ తర్వాత ఇప్పుడు ysrcpparty ఉందని చెప్పడంలో అస్సలు మొహమాటమే అవసరం లేదు. జనసేన పార్టీ గెలిచినప్పటికీ కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఓటు బ్యాంకు కేవలం ఆరున్నర ఏడు శాతం వరకే ఉండడం విశేషం. ఇక jagan లెక్క ఇప్పటిదాకా ఒక లెక్క ఉంటే రాబోయే రోజుల్లో లెక్క మరో లెక్క ఉంటుందంటున్నారు. తన స్ట్రాటజీస్ పూర్తిగా మార్చేసుకున్నట్టుగా అడుగులు పూర్తిగా వేగంగా వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారట. కేంద్రం అండదండలతోనే తాను అడుగులు వేయబోతున్నారు అన్నది కూడా ఓ రకంగా చెప్పలేము. ఎందుకంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రియాక్షన్ అంతే వేగంగా కూడా అందరికీ చెక్ పెట్టింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చెన్నై వేదికగా జరిగిన ఆల్ పార్టీ మీటింగ్కు హాజరు కాలేదు. ఈ ఆల్ పార్టీ మీటింగ్ ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది అనే విషయంకి వెళ్తే ఆల్ పార్టీ ముఖ్యమంత్రి స్టాలిన్ నిర్వహించిన ఆల్ పార్టీ మీటింగ్కు జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాలేదు. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొన్న వేళ దేశ ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా నిర్వహించిన ఈ సభకు రావాలి అంటూ స్టాలిన్ గారు ఆహ్వానం పంపించారు. ఆహ్వానం స్వీకరించిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి సభకు పోలేదు. సభకు వెళ్ళి మద్దతు తెలిపి ఉంటే ఇంకా బాగుండు. కానీ ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి అడుగులు వేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan ఏకంగా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు దేశ ప్రధాని మోదీకే లేఖ రాస్తూ డీలిమిటేషన్ ప్రక్రియలో ఆయా రాష్ట్రాల సీట్ల విషయంలో అన్యాయం జరగకుండా చూడాలి అంటూ ప్రధానిని కోరడం సంచలనంగా మారింది. సంచలనమే కాదు, అస్సలు సిసలైన ఆట ఇప్పుడే మొదలైంది. ఇటు కేంద్రంతో జగన్మోహన్ రెడ్డి గారు సఖ్యతగానే ఉంటున్నారు. కేంద్ర పెద్దలు మోదీ గారి అండదండలతోనే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. మోదీ అంటే జగన్కు భయం, జైలుకు వెళ్తారు jagan అంటూ ఇలా నానా రకాలుగా వినబడుతున్న మాటలకన్నిటికీ కూడా ఈ ఒక్క లేఖతో సమాధానం చెప్పినట్టయింది. ఈ ఒక్క లేఖతో సమాధానం చెప్పినట్టే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీకి ఏ వ్యక్తికి కూడా భయపడరు అనే దానికి కూడా ఒక ఇండికేషన్ ఇచ్చినట్టు ఉంది. ysrcpparty మొదటి నుంచి కూడా ఇండిపెండెంట్గానే నిలబడేందుకు ఇష్టపడే స్టాండ్ తీసుకున్న ఏకైక పార్టీ.
దక్షిణాది రాష్ట్రాల్లో అన్యాయం జరుగుతుంది, డీలిమిటేషన్ అనే ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే డీలిమిటేషన్ ప్రక్రియలో ఆయా రాష్ట్రాలకు సంబంధించిన సీట్ల విషయంలో లోక్సభలో అన్యాయం జరగబోతుంది అనే దానిపై జరిగిన ఈ ఆల్ పార్టీ మీటింగ్కు హాజరు కాని jagan ఆ మీటింగ్ జరుగుతున్న తరుణంలోనే ఓ లేఖ లేఖ విడుదల చేశారు. పదిహేను ఏళ్లుగా దక్షిణ రాష్ట్రాల్లో జనాభా బాగా తగ్గింది, కేంద్రం ఇచ్చిన జనాభా నియంత్రణ పిలిపే అందుకు కారణమని, ఈ దశలో జనాభా ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ గనక చేపడితే తమ రాష్ట్రాల్లో నియోజకవర్గాలు తగ్గిపోతాయని, దక్షిణాది రాష్ట్రాల్లో ఈ రకంగా తగ్గడం కరెక్ట్ కాదని, ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారమే డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది రాష్ట్రాల భాగస్వామ్యం ఖచ్చితంగా కేంద్రంలో ఉంటుంది, అందుకే జనాభా లెక్కల ప్రకారమే డీలిమిటేషన్ చేయాలి, అంతేగాని మీరు అనుకున్నట్టు చేయకూడదు అంటూ కూడా లేఖ రూపంలోనే మోదీకి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా అర్థమైంది ఏంది, jagan తన స్టాండ్ ఇండిపెండెంట్గా సొంతంగానే ఉంటుంది అని. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఒకటే, ఇటు కేంద్రంతో గొడవకు దిగేదానికి ఆయన సిద్ధంగా లేరు, అలాగని వ్యతిరేకించేదానికి కూడా ఆయన అగ్రీగా లేడు. ఎందుకంటే కేంద్రంలో ఈరోజు ఎన్డీఏ సర్కారు ఉండొచ్చు, రేపు పొద్దున కాంగ్రెస్ ఉండొచ్చు, అధికారంలో కేంద్రంలో ఎవరున్నా వాళ్ళతో సఖ్యతగానే ఉంటాను, ఉండాలి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల రీత్యా, రాష్ట్రం పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా కేంద్రం మద్దతు రాష్ట్రానికి కావాల్సిందే, ఉండాల్సిందే. రాష్ట్ర మద్దతు లేకపోతే రాష్ట్రానికి ఇంకా మరింత అన్యాయం జరుగుతుంది రాష్ట్ర ప్రజలకు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో రేపొద్దున కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వాళ్ళకు అండగా, వాళ్లకు మద్దతుగా నిలబడలేకపోయినా పర్ఫెక్ట్గా ఒక న్యూట్రల్ పొజిషన్ అయితే తీసుకుంటాము అని చెప్పారు. అందుకే ఇటు బీజేపీ నిర్ణయాలను తప్పుబట్టే కార్యక్రమంలో తప్పుపడుతున్నారు, మెచ్చుకునే కార్యక్రమంలో మెచ్చుకుంటున్నారు. అలాగే కాంగ్రెస్ రేపొద్దున అధికారంలోకి వచ్చిన నిర్ణయాల మేరకు ఇలాగే డిసిషన్స్ ఉంటాయనేది చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. దీంతో కూటమి డిఫెన్స్లో పడేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ లేఖ విడుదల చేసి. సాధారణంగా డీలిమిటేషన్ ప్రక్రియలో ఎన్డీఏకి సంబంధించిన tdpparty కానీ జనసేన పార్టీ కానీ అగ్రి తెలిపేదానికి ఛాన్సెస్ లేవు. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కలిసే అధికారంలో ఉన్నారు andhra pradesh లో కాబట్టి. ఆఫ్టర్ ఆల్ జనసేన పార్టీకి కూడా డీలిమిటేషన్ ప్రక్రియలో భాగంగా ఎంపీని అక్కడికి పంపించడం, ఆ తర్వాత హుటాహుటిన మళ్ళీ పవన్ ఫోన్ చేసి రివర్స్ రప్పించుకోవడం, కాస్త ఒక అన్ అన్ఈవెన్ సర్ఫేస్ లాగా ఒక అన్ఈవెన్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా డీలిమిటేషన్ ప్రక్రియపై డైరెక్ట్గా ధైర్యంగా ఎండగట్టిన ఏకైక వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వైరల్ అవుతున్నారు. డీలిమిటేషన్ ప్రక్రియపై ఏకంగా డైరెక్ట్గా ఎవరికైతే చేరాలో ఆ వ్యక్తికే లేఖ రూపంలో మోదీకి లేఖ రాయడం అనేది స్టాలిన్ కేవలం ఆల్ పార్టీ మీటింగ్ అని పెట్టి వాళ్ళ యొక్క నిర్ణయాలను మీటింగ్లలో పాల్పంచుకున్నారే కానీ ఎవరు కూడా మోదీ గారికి లేఖలు రాసేసో ఇంకోటి రాసో వాళ్ళు ఏం వాళ్ళ వ్యక్తిగత విషయం లేదంటే వాళ్ళు అనుకుంటుంది ఏంది ఈ యాక్ట్ మీద ఈ ప్రక్రియ మీద అనేది చెప్పే ప్రయత్నం చేయలేదు. కానీ ఇక్కడ ఏకంగా మీరు అక్కడ మీటింగ్ పెట్టుకుంటే నాకేంటి, మీరు చెప్పేది కరెక్టే, రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఆయా రాష్ట్రాలు ప్రజలు ఈ రెండింటికి అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా పార్టీ సింగిల్గా పోరాడుతుంది, అది ఎంతటి వ్యక్తి అయినా ఎవరైనా సరే అనేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా లేఖ రాయడం, ఆ లేఖ ఇప్పుడు సంచలనంగా మారని తెలిసింది. తాజా పరిణామాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్మవ్యూహంలో భాగంగానే అడుగులు వేస్తున్నారు. అటు కేంద్రంలో సఖ్యతగా ఉంటూనే కేంద్ర పెద్దలు తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తూనే అడుగులు వేస్తారు. రాబోయే కొద్ది రోజుల్లో జిల్లాల పర్యటనలో భాగంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ కూటమి, అధికారంలో ఉన్న కూటమిని ఎండగట్టేందుకు ఏవైతే ప్రశ్నలు విసిరాలో ఆ ప్రశ్నలు విసిరేందుకు ఎక్కడ వెనుకడుగు వేయరో అనేది కూడా తెలుస్తుంది. కేంద్రం అండదండలు చూసుకుంటున్నారు ఒకవైపున, మరోవైపున రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఎక్కడ ఎలా అడుగులు వేయాలో, ఎలా వ్యూహాలతో ముందుకు పోవాలో అలాంటి వ్యూహాలలోనే జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఈ ఆల్ పార్టీ మీటింగ్కు jagan డైరెక్ట్గా ఫిజికల్గా విజిట్ అయి ఉంటే కనుక కూటమికి ఒక ఛాన్స్ దొరికి ఉండేది. కాంగ్రెస్తో జతగట్టిన jagan అంటూ వాళ్ళు రెచ్చిపోయేవారు. ఆ ఛాన్స్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు అలాగంటూ ఆల్ పార్టీ మీటింగ్లో పాల్గొన్న ఇతర ఇతర రాజకీయ పార్టీలకు సఖ్యతగానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళు చెప్పేది కూడా ఇక్కడ న్యాయంగా ధర్మంగానే ఉంది కాబట్టి కేంద్ర పెద్దలు తీసుకుంటున్న నిర్ణయం అన్యాయంగానే కనబడుతుంది కాబట్టి ఇక్కడ కూడా వెనుకడుగు పో వేయకుండా ఇక్కడ లేఖ రూపంలో లేఖ రాస్తూ అటు వాళ్లకు ఇటు వీళ్లకు బ్యాలెన్స్డ్ కార్యక్రమం చేస్తూ ముందుకు అడుగులు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఈ లేఖ రూపంలో ఆయన తీసుకున్న నిర్ణయం వెనుక చాలా వరకు ఒక్కసారిగా అవాక్కయ్యారు. తమిళనాడులో ముఖ్యమంత్రి గారు ఇరవై రెండున ఈ నెల ఇరవై రెండున గడిచిన ఇరవై రెండున స్టాలిన్ అధ్యక్షతన జరిగిన ఈ ఆల్ పార్టీ మీటింగ్లో కేటీఆర్, రేవంత్ రెడ్డి పలువురు ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళ సందేశాలు కూడా ఇవ్వడం జరిగింది. పార్లమెంటరీ నేత వైవి సుబ్బారెడ్డి ఈ లేఖ సారాంశను ఏకంగా డిఎంకే స్టాలిన్ గారి అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా పంపడం జరిగింది. స్టాండ్ తీసుకుంటే ఇలా తీసుకోవాలి కానీ గోడ మీద పిల్లిలా తెర వెనకాల ఉండి ఆటలు ఆడకూడదు అనేది కూడా ఒక సందేశం ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా గతంలో chandrababu కానీ పవన్ కానీ ఇతర ఏ నాయకుడు కూడా చేయని పనులు ఇవన్నీ కూడా సింగిల్ ఎజెండాతో సింగిల్ క్రమశిక్షణతో అడుగులు వేయడం అన్నది ఏ పార్టీ రాజకీయ నాయకుడికి కూడా సాధ్యం కాదు. అది jaganకు ఒక్కడికే సాధ్యం అనేది కూడా తెలుస్తుంది.